ఈ ఉదయకాలం వాక్య ధ్యానము నిమిత్తమై అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం చూడండి. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీకు దేశస్థునికి కూడా రక్షణ కలుగుటకై కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. అపొస్తలుడైన పౌలు తన పరిచర్య కాలంలో దేవుని పక్షాన నిలబడిన దిశాలి, ధైర్యవంతుడు, దేవుని పనిని ప్రియ దేవుని బిడ్డలారా వెన్ను విరుసుకొని దేవుని కోసం నిలబడి దేవుని కోసం అద్భుతమైన పరిచర్య చేసిన ఒక ధైర్యశాలి ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, తన జీవితంలో అనేక సార్లు కొంతమంది వ్యక్తులు ఆయన ముందు కనబడి ఉంటారు. సువార్త విషయమై సిగ్గుపడేవారు, సువార్త విషయమై మొఖమాట పడేవారు, బైబిల్ పట్టుకోవటం, వాక్యం చదవటం, వాక్యమును వెంబడించటం, దేవునితో ఉండటం, నేను దేవుని బిడ్డను, నేను దేవుణ్ణి ఎరిగాను, ఆయన యొక్క సత్య మార్గంలో నేను నడుస్తున్నాను అని చెప్పుకోవటం సిగ్గుపడుతున్న మనుషులను ఆయన చూసి ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మందికి ఇప్పుడు కూడా సిగ్గు, మొఖమాటం ఇదేదో తక్కువ అన్నట్టుగా కొంత చెడ్డ అభిప్రాయము మనుషుల్లో లేకపోలేదు. అపొస్తలుడైన పౌలు వీటన్నిటిని దృష్టించి ప్రియ దేవుని బిడ్డలారా, రోమా పత్రికలో ఆయన రాస్తున్న మాట ఏంటంటే, సువార్త విషయమై నేను సిగ్గుపడను అని మాట్లాడతాడు. మరి దేని విషయం? ఈ లోకములో ప్రియ దేవుని బిడ్డలారా, పాప విషయమై సిగ్గుపడాలి, లోక విషయమై సిగ్గుపడాలి, ఈ లోక సంబంధమైన ఆచార సంబంధమైన విషయాలై మనము సిగ్గుపడాలి. సిగ్గుపడవలసిన చోటనేమో ధైర్యంగా పనిచేస్తున్నాం, ధైర్యంగా నిలబడవలసిన స్థలంలోనేమో సిగ్గుపడి మొహమాట పడుతున్నాం. అందుకనే ప్రభు సన్నిధిలో అపొస్తలుడైన పౌలు మాట్లాడతాడు, నేను సువార్త విషయమై సిగ్గుపడు వాడను కాను అని మాట్లాడతాడు. సంఘమా, దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఉదయాన్నే లేచి తల చక్కగా తలస్నానం చేసి ఉన్న వాటిలో మంచి బట్టలు వేసుకొని రెడీ అయ్యి ఆత్మీయంగా సిద్ధపడి ఎక్కడికి వచ్చాం? పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధమైన మందిరం, పరిశుద్ధమైన జనాంగం, పరిశుద్ధాత్మ సన్నిధిలో మనము కూర్చోండి పరిశుద్ధాత్మని యొక్క వర్తమానాలు మనం వింటూ ఉన్నాం. ఈ మాటలో శక్తి ఉంది, ఈ మాటలో స్వస్థత ఉంది, ఈ మాటలో విడుదల ఉంది, ఈ మాట మేలు చేస్తుంది, ఈ మాట దీవెన తీసుకొస్తుంది, ఈ మాట నిన్ను బాగు చేస్తుంది, ఈ మాట నీ వ్యాపారాన్ని బాగు చేస్తుంది, ఈ మాట నీ బిడ్డలను బాగు చేస్తుంది, ఈ మాట ఈ దేశాన్ని బాగు చేస్తుంది, ఈ మాట ఈ ప్రాంతాన్ని బాగు చేస్తుంది. ఈ మాట అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మారితే.
అందుకని అంటాడు కదా, నేను దీని విషయమై సిగ్గుపడను అని మాట్లాడుతూ ఉంటాడు. సువార్త అంటే కనిన వినిన సంగతులను చెప్పుటయే సువార్త. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది అవమానాలు తీసుకొచ్చేది కాదు, ఇదే నిజమైన వార్త. ఈ వార్తను గురించి ప్రకటించుటకు నేను సిగ్గుపడు వాడను కాను అని మాట్లాడు. ఈ పరిచర్య అనుభవంలో కొన్నేళ్లకు మేము వెళ్ళాం. వాళ్ళు అప్పులో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాల్లోకి వెళ్ళి యేసయ్య ప్రేమను ప్రకటన చేశాం. మేము ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, ఎవరి అప్పులు మేము తీర్చలేదు, ఎవరి అప్పులు మేము తీర్చలేదు. దేవుని గురించి మాట్లాడి యేసయ్య గొప్ప దేవుడు, ఆయన దగ్గరికి వస్తే నీవు బాగుపడతావు అని చెప్పి కొన్ని కుటుంబాల్లోనికి మేము వెళ్ళి మాట్లాడినప్పుడు అప్పుడు వారు నమ్మలేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే వారిని మందిరంలో నడిపించాడు. కొంతమంది రోగుల దగ్గరికి మేము వెళ్ళాం. యేసయ్య రోగాన్ని తీసివేస్తాడు, ఆయన స్వస్థపరచుటకు శక్తి కలిగిన దేవుడు. ఎక్కడో అనుమానం, డాక్టరే తగ్గదని చెప్పారు, ఇది అసాధ్యమని చెప్పారు, మీరు వచ్చి రోగం తగ్గిద్దని చెప్తున్నారు అని అనుమానం. దేవుని బిడ్డలారా, నా మాట నమ్మి వారు రాలేదు, యేసయ్య మాటను నమ్మి వారు ఎక్కడ వరకు వచ్చారు. దేవుని బిడ్డ రోగులకు స్వస్థతనిచ్చాడు, అప్పులో ఉన్న అప్పులు తీశారు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చారు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇచ్చాడు, వ్యాపారం లేని వారికి వ్యాపారం ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, అవమానమును తీసివేసి, సిగ్గును తీసివేసి, నిందను ఘనతగా మార్చి, అప్పును ఆస్తులుగా మార్చి ఈ రోజున తలెత్తుకునేలాగా యేసయ్య నిలబెట్టాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ రోజున మనం గుర్తుపెట్టుకోవాల్సింది అదే. నువ్వేది పొందుకున్నావో దాని గురించి మాట్లాడాలి, నువ్వేది విన్నావో దాని గురించి చెప్పాలి, నువ్వు దేన్ని చూసావో దానిని ఇతరులకు వెల్లడిపరచాలి. లోకం స్వార్థంతో నిండిపోయిందండి, అసూయతో నిండిపోయింది. ఎవరిని దోసుకుందామా, ఎలా నష్టపరుద్దామా, బెట్టింగ్ యాప్లని, వడ్డీలని, సీట్లని, రకరకాల పరిస్థితులు నమ్మించి మోసం చేయటం, మన బ్యాంకులో డబ్బులే మనకు తెలియకుండా తీసేయటం. దేవుని బిడ్డలారా, print media, social media, electronic media, మన చేతిలో ఫోన్ ద్వారా ఎన్నో నష్టాలు మనం చూస్తున్నాం. ఒక మాట మీకు అర్థం కావాలి అంటే, ఈ రోజున మనం తింటున్న భోజనం కూడా క్వాలిటీ ఫుడ్ అని చెప్పలేం. ఈ రోజున మనం చేస్తున్న ప్రయత్నాలు సరైనవని మనం చెప్పలేం. ఎటు నుంచి ఏ రకంగా మోసపోతామో తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం. మోసపుచ్చే మనుషులుతో నిండి ఉంది ఈ లోకం. మోసపోయే మనుషులు ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. కానీ ఈ రోజున నీవు దేవుని కృపను పొందుకున్నావు, నువ్వు సేఫ్ సైడ్లో ఉన్నావు, దేవుని కాపుదల నీకుంది.
దేవుని బిడ్డలారా, నిజం మాట్లాడకపోతే అబద్ధమే నిజమైద్ది. నిజం తెలిసినప్పుడు, సత్యము తెలిసినప్పుడు, దేవుని కుమారుడు తెలిసినప్పుడు, దేవుడు ఎవరో మనకు తెలిసినప్పుడు దాని గురించి ఇతరులకు చెప్పకపోతే సమాజం అస్తవ్యస్తమైపోతుంది, ప్రేమ కరువు అయిపోయింది, జీవము కరువు అయిపోయింది. ఎవరిని ఆశ్రయించాలో తెలియని పరిస్థితిలోనికి మానవాళి నెట్టివేయబడింది. ఈ రోజున దేవుని బిడ్డలారా, నువ్వేదో ఒక మెసేజ్ని తీసుకొని నీ స్టేటస్లో పెట్టుకొని, నువ్వేదో ఒక మాట తీసుకొని నువ్వు ఇతరులకు దాన్ని షేర్ చేసి, నువ్వేదో ఒక మాట తీసుకొని దాన్ని నువ్వు ఇతరులకు పంచుకోవటం కాదు. ఈ రోజున చాలామంది ఒకటి పోస్ట్ చేసి ఇది మీరు 10 మందికి షేర్ చేయండి, మీకు దీవెన వస్తుంది. ఇవన్నీ మనం వింటలేదా? ఈ పరిస్థితుల్లో మనం ఉన్నాం. మరి మనం ఎవరిని నమ్మాలి? సత్యం నీకు తెలుసు, నిజం నీకు తెలుసు, ఏది వాస్తవమో నీకు తెలుసు, ఏది దేవుడో నీకు తెలుసు, ఏది నిన్ను దర్శించిందో నీకు తెలుసు, ఏది నిన్ను నిలబెట్టిందో తెలుసు, ఎక్కడ అవమానపరచబడ్డావో అది ఘనతగా యేసయ్య మార్చాడు, అది నీకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నిజం మాట్లాడకపోతే అబద్ధమే నిజమయ్యే పరిస్థితుల్లో ఉన్నాం మనం. అందుకని మనం నోరు తెరవాలి. సువార్తను విషయమై నేను సిగ్గుపడు వాడను కాను అని మాట్లాడతాడు. సంఘమా దేవుని బిడ్డలారా, మన సువార్త విషయమై సిగ్గుపడుతూ వెళ్ళిపోతే దేవుని యొక్క కృపకు మనం పాత్రులం కాలేదు. యేసు ప్రభు పరిచర్యలో ఆయన థీమ్ ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటన చేయుడి. సువార్త అంటే శుభవార్త, శుభవార్త. దేవుని బిడ్డలారా, ఈ రోజున ఏ వ్యక్తి ఎక్కడ ఎవరు ఒక శుభవార్తతో వస్తారు. బైబుల్ మాత్రమే ప్రేమను ప్రకటన చేసేది. బైబుల్ మాత్రమే సువార్తను మన దగ్గరికి తీసుకొని వచ్చేది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం నుంచి చూడండి. ఎఫెసీకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఆమె మన బలం ఎక్కడ? బూస్ట్లో లేదు. బూస్ట్ is my energy అంటాడు ఒక ఆయన. బూస్ట్లో లేదు, హార్లిక్స్లో లేదు. మన బలం ఎక్కడుంది? యేసయ్యలో ఉంది. తుదకు మీరు బలవంతులై ఉండుడి. కిందకు వస్తే ఏమంటాడు చూడండి. అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. ధైర్యంగా ఉండాలి. దేవుని బిడ్డలు ధైర్యంగా ఉండాలి. నీతిమంతుడు సింహం వలె గద్దిస్తాడు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. వాక్యమైన సర్వాంగ కవచమును ధరించుకొని ఉండాలి. కిందకు వస్తే ఏలయనగా మనము పోరాడుతున్నది శరీరాలతో మనం పోరాడతలా. పోరాటం శరీర సంబంధమైన మనుషులతో కాదు. మన పోరాటం మనం ఎదురుగా ఉన్న కనబడుతున్న శత్రువుతో కాదు. మన పోరాటం, మనం ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవుడికి ఒక పోరాటం ఉంది. అమాలేకీయులతో ఇశ్రాయేలు యుద్ధములో విజయం చూసినప్పుడు, మోషే చేతులు పైకి చాపినప్పుడు అమాలేకీయులు ఓడిపోయారు. మోషే చేతులు కిందకి దిగినప్పుడు అమాలేకీయులు గెలిచారు. ఇది చూసిన ప్రియ దేవుని బిడ్డలారా, ఊరు అహరోనులు మోషే రెండు చేతులు పైకెత్తి పట్టుకున్నారు. నీ బిడ్డ ఎగ్జామ్ హాల్లో విజయం చూడాలి అంటే, నీ బిడ్డ ఉద్యోగంలో విజయం చూడాలంటే, నీ భర్త వ్యాపారంలో విజయం చూడాలంటే, నీ భర్త ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి సమృద్ధితో తిరిగి రావాలి అంటే, నీ ప్రార్థన, నీ సమర్పణ, నీవు దేవునితో తీసుకున్న వడంబడికే దేవుని కృప అయి ఉన్నది. అది వాళ్ళు గమనించారు. వాళ్ళిద్దరు కూడబలుక్కున్నారు. మనం గెలవాలి అంటే వారిద్దరు కూడబలుక్కొని మోషే చేతులు ఒకళ్ళు ఒక పక్క, ఒకళ్ళు ఒక పక్క లేపి పట్టుకున్నారు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ సందర్భంలో మనం గుర్తెరగాల్సింది ఒకటి, మోషే ప్రార్థన ఓకే, కాదని నేను అంటలేదు. యెహోషువ ఖడ్గమా, అది కూడా ఓకే. ఈ రెండు కరెక్ట్ అయినప్పుడు మోషే ప్రార్థన పరుడు, ఆయన ప్రార్థన చేస్తే బండ నీళ్ళు ఇచ్చింది. మోషే ప్రార్థన పరుడు, ఆయన ప్రార్థన చేస్తే సముద్రం చీలిపోయింది. మోషే ప్రార్థన పరుడు, ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. మోషే ప్రార్థనా పరుడు, ప్రకృతిని శాసించాడు. కానీ ఇక్కడ ఆయన చేతులు కిందకు వచ్చేస్తున్నాయి, వాలిపోతున్నాయి, బలహీనుడైపోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించిన వీరిద్దరూ చేతులు పట్టుకున్నారు. చేతులు పట్టుకొని పైకి లేపారు. పైకి లేపినప్పుడు ఇప్పుడు ఎవరిది విజయం? మోషే చేతులు పైకెత్తి పట్టుకున్న ఊరు అహరోనుల ద్వారా ఇశ్రాయేలుకి విజయం వచ్చిందా? ప్రార్థించిన మోషే ద్వారా విజయం వచ్చిందా? ఖడ్గము తీసుకొని యుద్ధ భూమిలో యుద్ధము చేసిన యెహోషువ వల్ల విజయం వచ్చింది? ప్రశ్నే. ఎవరన్నారు నువ్వు లేకపోతే లేవని? కొంతమంది నేను లేకపోతే నువ్వేమైపోయాడు, ఏమవ్వడు. ఆమేన్. నేను లేకపోతే నువ్వేమైపోయేదాను, ఏం అవ్వదు. ఆమేన్. నేను లేకపోతే పిల్లలు ఏం అవ్వరు, ఎందుకంటే వీళ్ళందరికీ యేసయ్య తోడుగా ఉన్నాడు. ఒకవేళ వీళ్ళు అనుకోవచ్చు, నేను ఖడ్గముతో యుద్ధం చేస్తేనే కదా ఇశ్రాయేలు ప్రజలకు యుద్ధం విజయం వచ్చింది అని యెహోషువ అనుకున్నా, నా చేతులు పైకెత్తితేనే కదా ఇశ్రాయేలుకి విజయం వచ్చిందని మోషే అనుకున్నా, నేను చేతులు పైకి పట్టు ఎత్తి పట్టుకుంటేనే కదా అమ్మా ఇశ్రాయేలుకి విజయం వచ్చిందని ఊరు అహరోను అనుకున్నా, ఇవన్నీ తప్పే.
యుద్ధము యెహోవాది, గెలిపించేది యేసయ్య. ఆయన పక్షాన నిలబడితే మోషేని వాడుకుంటాడు, యెహోషువను వాడుకుంటాడు, ఊరు అహరోను వాడుకుంటాడు. నిన్ను గెలిపించుటకు, నీకు విజయం ఇచ్చుటకు, నిన్ను నిలబెట్టుటకు, నిన్ను గొప్ప చేయుటకు బలహీనులను కూడా ఆయన వాడుకోగలిగిన వాడై ఉన్నాడు. మీరు సర్వాంగ కవచమును ధరించుకుని మీ పాదములకు సిద్ధ మనసును జోడును తొడుక్కొని. నువ్వు దేవుని సన్నిధిలో విజయాన్ని చూడాలి అంటే సిద్ధపడటం చాలా ముఖ్యం. దేవుని మందిరమునకు వచ్చినప్పుడు అదే అంటాడు, నేను యెహోవా మందిరమునకు వెళ్ళి దాని జనులు నాతో అనినప్పుడు నా హృదయము సంతోషపడింది. ఇది శరీరానికి సంబంధించినది కాదు, మనసుకి హృదయానికి ఉత్తేజాన్ని ఉల్లాసాన్ని కలగజేసేది. అందుకనే మీ పాదం సిద్ధ మనసుని జోడు తొడుక్కోవాలి. నువ్వు దేవుని సన్నిధిలో విజయాన్ని చూడాలి అంటే సిద్ధపడటం చాలా ముఖ్యం. ఆయన వాక్యము జుంటు తేనె దారల కన్నా మధురము. అరే మనుషుడు భోజనం వల్ల కాదండి, ఆమేన్. మనుషుడు రొట్టి వల్ల, మనుషుడు రొట్టి వల్ల కాదు, దేవునిచ్చు వాక్యం వల్ల బ్రతుకుతాడు. మరి రొట్టెనే ఆస్వాదిస్తూ తింటే వాక్యాన్ని మధురంగా చుంటు తేనె ధారల కన్నా ఆస్వాదిస్తూ తినాలి. ఇంకా అంటాడు దావీదు, నీ వాక్యము నాకు కొవ్వు మెదడు దొరికినంత. అది దేవునికి వాక్యానికి ఉన్న ప్రత్యేకత. అందుకనే సిద్ధపాటు అవసరం. దేవుని మందిరమునకు వచ్చినప్పుడు అదే అంటాడు, నేను యెహోవా మందిరమునకు వెళ్ళి దాని జనులు నాతో అనినప్పుడు నా హృదయము సంతోషపడింది. ఇది శరీరానికి సంబంధించినది కాదు, మనసుకి హృదయానికి ఉత్తేజాన్ని ఉల్లాసాన్ని కలగజేసేది.